క్యాన్సర్ అనేది ఇప్పుడు నిజంగానే ఇంతకుముందు కన్నా ఇప్పుడు పెరిగింది, ఇన్సిడెన్స్ అంటాం. ఎందుకంటే మనం రోజు తినే ఫుడ్ వల్ల కానీ మన ఎక్సర్సైజ్లు అన్నీ తగ్గిపోయినాయి. ఇంతకుముందులాగా మన పూర్వీకుల్లాగా మనం రోజంతా ఎండలో ఉండి పొలాల్లో పనిచేయట్లేదు. ప్లస్ మనకి ఫుడ్ కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువైపోయింది. ఇంతకుముందు మన చిన్నప్పుడు కానీ పూర్వం కానీ ఏంటంటే మనకు అన్నీ ఇప్పుడు ఈజీగా స్విగ్గీలోను జొమాటోలో ఫుడ్ ఆర్డర్ చేసే ఆపర్చునిటీస్ ఇంతకుముందు లేదు. ఇంట్లో మన మదర్ కానీ లేకపోతే నానమ్మో నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా మనకి లిమిటెడ్గా ఉండేది.
అవును,
సో ఇప్పుడేముంది, మనం ఆర్డర్ చేయాలి కానీ చక్కగా ప్యాక్ చేసి మొత్తం బ్యాగులో వచ్చేస్తా ఉంటే ఎంత తింటున్నాము, ఆ ప్యాకేజింగ్ మెటీరియల్ ఇవన్నీ ఎన్నో ఎక్స్పోజర్స్, వాళ్ళు ఎలా వండుతున్నారు, the type of oil, plus మన తినే ఫుడ్లో ఉన్నటువంటి కెమికల్స్ ఇవన్నీ చాలా చాలా ఎక్స్పోజర్ ఎక్కువైపోతుంది.
రెడీమేడ్
దాంతో ఒబిసిటీ వస్తుంది. ఆ ఒబిసిటీతో కూడా క్యాన్సర్లు అనేది పెరిగిపోతున్నాయి. ప్లస్ ఈ ఫుడ్ కూడా ఎక్కువ ఎక్కువ రావడానికి ఇంత ముందులాగా ఇదేంటి లిమిటెడ్గా ప్రొడ్యూస్ కాదు కదా. సో అందరికీ ఎక్కువ పెస్టిసైడ్స్ వాడి లేకపోతే అవి ఎక్కువ పెరగడానికి పంటలన్నీ, సో అన్నీ వాడేటప్పటికి ఏంటంటే we are getting exposed to so many chemicals.
ఎగ్జాక్ట్లీ.
Underground water కూడా పొల్యూట్ అయిపోతుంది కదండి, ఇంత ముందులా కాదు. ప్లస్ వేస్టేజ్ అంతా కూడా నదుల్లో వదిలేస్తున్నాము. ప్లాస్టిక్ అనేది యూసేజ్ ఎక్కువైపోయింది. ఇవన్నీ.